100 బంధాలు ఉండవచ్చు. నీకు కష్టం వచ్చినప్పుడే తెలుస్తుంది ఆ 100లో ఎన్ని బంధాలు నిజమనేది. నువ్వు గెలిచే వరకు నీ కథ ఎవరికీ అవసరం లేదు. ఎవరు వినిపించుకోరు కూడా. నీ కథ ఎవరికైనా చెప్పాలన్నా వినాలన్నా ముందు నువ్వు గెలవాలి. జీవితాన్ని గొప్పగా ఊహించుకొని బ్రతకడం కంటే ఉన్న జీవితాన్ని గొప్పగా మార్చుకొని బ్రతకడమే గొప్ప. భయమనే ఆలోచనలు నీ మెదడులోనికి రానీయకు. ఆ ఆలోచనలే నిన్ను పిరికివాడిని చేస్తాయి. మనిషిని నిత్యం గాయపరిచే వారితో కలిసి ఉండడం కంటే ఒంటరిగా ఉండడం చాలా మేలు. కాలం ఎప్పుడూ ఒకేలా ఉండదు. నిన్ను ఏడిపించే వాళ్ళకి ఏడవాల్సిన టైం వస్తుంది. కాస్త ఓపిక పట్టు. మాట్లాడాలి అనుకునే వారికి టైం ఖచ్చితంగా దొరుకుతుంది. కానీ వద్దు అనుకునే వారికి సాకు దొరుకుతుంది. విలువైన వాళ్ళతో కాదు, విలువ తెలిసిన వాళ్ళతో స్నేహం చెయ్యి. నువ్వు బాధపడే రోజు ఎప్పటికీ రాదు. ఎవరితో అయినా ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండాలి. అందరూ మనవాళ్ళే అని వాళ్ళ కోసం ఏదైనా చెప్తే మనం చెడ్డవాళ్ళమైపోతాం. పరిస్థితులు ఎలా ఉన్నా నువ్వు నీలా ఉండడమే నీ బలం. ఎవరిని మన జీవితంలో ఉండమని బలవంత పెట్టకూడదు. ఇష్టం ఉన్నవాళ్ళు ఎన్ని సమస్యలు ఉన్నా ఎదురించి నీ తోడుగా నిలుస్తారు. ఇష్టం లేని వాళ్ళు కారణాలు వెతికి మరీ దూరమవుతారు. మన తప్పును మనతో చెప్పేవాడు స్నేహితుడు. దాన్ని ఎదుటి వాళ్ళ దగ్గర చెప్పేవాడు మిత్రుడైనా శత్రువే. ఇతరులు ఏ పని చేస్తే నీకు బాధ కలుగుతుందో ఆ పని నువ్వు ఇతరులకు చేయకపోవడమే ధర్మం. జీవితంలో మీరు ఒకటి కోల్పోయారంటే అది మీ నుండి దూరమైనట్టు కాదు, అంతకంటే గొప్పది మీ ముందు ఉందని అర్థం. ఇష్టం లేకున్నా ఇష్టం ఉన్నట్టు ఎవరితోనూ నటించకండి. మీది కేవలం నటనే కావచ్చు, కానీ ఎదుటివారిది జీవితం. స్థాయిని చూసి స్నేహం చేసేవారి కంటే మనసును చూసి స్నేహం చేసేవారే నిజమైన మిత్రులు. బాధపెట్టే బంధాన్ని పట్టుకొని బాధపడుతూ బ్రతకడం కంటే ఆ బంధాన్ని వదిలేసి ప్రశాంతంగా బ్రతకడం మంచిది. విలువ ఇవ్వని మనుషుల దగ్గర రోజు ఉండే బదులు విలువ ఇచ్చే మనుషుల దగ్గర ఒక్క క్షణం ఉన్నా చాలు.